Hey guys, welcome to another mini vlog Stories by Sanshi. So నేనైతే మార్నింగ్ లేచేసాను అండ్ టైం అయితే 7 o'clock అయితే అట్లా అవుతుంది. ఇంకా లేవగానే అయితే నార్మల్గా నా డైలీ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ లేవడమే ఫస్ట్ బాబుని డైపర్ చేంజ్ చేయడం అలా అయితే చేసేసి ఇంకా వాడిని మళ్ళీ పడుకోబెట్టేసి నా వర్క్స్ అయితే నేనైతే స్టార్ట్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. లైక్ అంటే ఇంకో 2 డేస్లో అయితే yearend అయిపోతుంది అండ్ 2026 కూడా వచ్చేసింది కదా. సో ఇంకా 2025లో నేనేం అచీవ్ చేశాను అంటే లైక్ నేను అనుకున్నవి ఏమేమి జరిగాయి, నేను ఏమేమి అనుకున్నాను అసలు అనేది అయితే కొంచెం ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా చెప్పేస్తాను. అందుకోసం అని చెప్పేసి అయితే వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వరకు చూడండి. అండ్ ఇంకా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మార్నింగ్ బాబు అయితే నాతోనే లేచేసాడనమాట. సో వాడినైతే కొంచెం రిఫ్రెష్ చేసి అయితే మళ్ళీ పడుకోబెట్టేసేయాలి. ఇంకా నైట్ వేసిన డైపర్ అయితే మార్నింగ్ తీసేస్తాను. ఇంకా డైపర్ అనేది ఓన్లీ నైట్ టైంలోనే యూజ్ చేస్తాను నేను, మార్నింగ్ టైంలో అయితే అస్సలు వేయను. అసలు స్టార్టింగ్లో అయితే డైపర్స్ అస్సలు యూజ్ చేయకూడదు, ర్యాషెస్ వస్తాయి అని అయితే చాలా భయపడేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకా వింటర్ సీజన్ అవ్వడం వల్ల అయితే అస్సలు పాసిబుల్ అవ్వట్లేదు. నైట్ టైంలో స్లీప్ అయితే చాలా డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. వాడు సరిగ్గా పడుకోవట్లేదు, మాకు డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా డైపర్ అయితే యూజ్ చేస్తున్నా. మ్యాక్సిమం అయితే అవాయిడ్ చేయడానికే చూస్తా, బట్ ఓన్లీ నైట్ టైమ్స్ అయితే కంపల్సరీ వేయాల్సి వస్తుంది. ఇంకా కొంచెం రీఫ్రెష్ చేసి లెగ్స్తోనైతే వాడికి సైక్లింగ్ అయితే చేయించాను. గ్యాస్ ఏమన్నా ఉన్నా రిలీజ్ అవుతుంది, కొంచెం స్టమక్ గ్యాస్ ఫ్రీ ఉండిద్ది అని చెప్పేసి అయితే కొంచెం లెగ్స్తోని సైక్లింగ్ అయితే చేయించి ఒకసారి ఫీడింగ్ ఇచ్చేసి అయితే మళ్ళీ బాబునైతే పడుకోబెట్టేశాను. ఇంకా మార్నింగ్ టైమ్స్లో అయితే చాలా ఈజీగా పడుకుంటాడు, బట్ డే టైంలో వాడిని పడుకోబెట్టాలంటే చాలా టైం తీసుకుంటాడు అనమాట. ఇంకా వాడైతే పడుకున్న తర్వాత అయితే నేను నా వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఇంకా బెడ్ అయితే మొత్తం అసలు చిందర వందర ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే అది మొత్తం తీసేసి బట్టలన్నీ మడత పెట్టేసి అయితే నీట్గా పెడుతున్నా. ఇంకా బిఫోర్ బేబీ అయితే చాలా నీట్గా ఉంటుండే ఇల్లు. బేబీ వచ్చిన తర్వాత అయితే ఇంకా బెడ్ పైన అయితే మాకంటే ఎక్కువ ఏమన్నా థింగ్స్, వాడి బట్టలు ఇంకా ఇవే ఉంటున్నాయి అన్నమాట, బెడ్షీట్స్. ఇంకెప్పటికప్పుడు వాటిని అయితే తీసి నేనైతే నీట్గానే పెట్టేసుకుంటాను. కొంచెం ఓసిడి లాగే అనిపిస్తుంది నాకు. ఇంకా మార్నింగ్ అయితే బయటకు వచ్చి చూశాను, ఇంకా అప్పుడే సన్ రైజ్ అవుతుందన్నమాట. వింటర్ కదా, చాలా చల్లగా ఉంది, చాలా ప్లెజెంట్గా ఉండే అనమాట. ఇంకా మాకైతే పాలైతే ఇంటికే తెచ్చిస్తారు. ఇంకా బయటకు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. వీడియో కోసం అని చెప్పేసి స్టన్ చేస్తే కొంచెం మిల్క్ అయితే కింద అయితే పడిపోయిందనమాట. ఇంకా తీసుకొని వచ్చి అయితే వాటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ నేనైతే సేమియా చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం లేకుండే అనమాట. ఇంకా మిల్క్ అయితే గ్యాస్ మీద పెట్టేశాను. సేమియా ప్యాకెట్ అయితే అస్సలు దొరకలేదు. మా మమ్మీ ఎక్కడ పెట్టిందో. ఆల్మోస్ట్ ఇల్లు మొత్తం వెతికేసా, డబ్బాలు, పోపుల డబ్బాలు, ఇంట్లో ఉన్న సెట్ గిన్నెలు అన్నీ తీసి చూసిన తర్వాత లాస్ట్లో అయితే వర్మిసెల్లి అయితే ఫ్రిడ్జ్లో అయితే దొరికిందనమాట. ఇంక ఇవి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుంటారా అని చెప్పేసి అయితే నాకు అది చూసిన తర్వాతే తెలిసింది. ఇంకా ఫైనల్గా అయితే తీసేసి కొంచెం లైట్గా రోస్ట్ చేశాను అనమాట. చేసి ఇక్కడ సేమియా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే బాబు కూడా లేచేసాడు అనమాట. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుంటూ వాడి దగ్గరికి వెళ్ళి చూడాల్సి అయితే వస్తుందన్నమాట. ఇంకా డెలివరీ తర్వాత అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ ఏదో ఒకటి తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఆకలి ఎక్కువగానే ఉంది. ఇంకా రైస్ తక్కువ చేసి ఇంకా దానికి రీప్లేస్ చేసేలాగా ఏదో ఒక స్నాక్ ఐటెం లాగా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే థైరాయిడ్ ట్యాబ్లెట్స్ అయితే మర్చిపోయాను. నాకు సేమియా ప్రిపేర్ చేసిన తర్వాత గుర్తుకొచ్చిందనమాట.
ఇంకా అప్పుడు ట్యాబ్లెట్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని అయితే తినేసాను. నేనైతే రీసెంట్గానే టెస్ట్ చేయించుకున్నా, బట్ నాకైతే రిజల్ట్స్ సేమ్ వచ్చాయి. ఇంకా సేమ్ అదే డోస్ అయితే కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇంకా రీసెంట్గా నేనైతే మీషోలో ఒక డ్రెస్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇది నా బర్త్డే కోసం వచ్చిన డ్రెస్. బట్ ఏంటి అని అంటే నేనైతే సైజు ఎస్ అనే సెలెక్ట్ చేసుకున్నాను. బట్ రావడం అయితే చాలా పెద్దగా వచ్చిందనమాట. నాకైతే ఇంకా ఎక్సెస్ అయితే ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సమ్టైమ్స్ ఎక్సెస్ కూడా నేనైతే మళ్ళీ ఆల్ట్రేషన్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇదైతే సైజ్ పెద్దగా అయిపోయింది. బట్ ఏంటి అంటే ఇది గిఫ్ట్ చేసిన డ్రెస్ అనమాట. సో రిటర్న్ పెట్టేదానికి ఛాన్స్ లేదు. అండ్ డ్రెస్ అయితే చాలా బాగుంది, పర్పుల్ కలర్ అనమాట. ఇంకా ఫ్రంట్ యోక్ పార్ట్లో అయితే అసలు లైక్ థ్రెడ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 600 చేంజ్ అలా పడింది అనమాట. ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉండేది తీసుకోవాలి అని చెప్పేసి, ఇంకా చాలా డేస్ తర్వాత అయితే కుదిరింది. ఇంకా బర్త్డే కోసం అని చెప్పి వచ్చిన డ్రెస్, బట్ బర్త్డే రోజు అయితే అసలు వేసుకోలేదు, నాకు ఆల్ట్రేషన్ కుదరలేదు. అండ్ నేను దానికి ముందు డ్రెస్ అయితే అసలు ఓపెన్ చేసి చూడలేదన్నమాట. ఒకవేళ నేను బిఫోరే ఓపెన్ చేసి చూసినట్టయితే ఆల్ట్రేషన్కి అయితే మిషన్ దగ్గరికి తీసుకొని వెళ్ళేదాన్ని. బట్ చూడకపోవడం వల్ల ఆ రోజే ఓపెన్ చేసా, ఇంకేసుకోవడం కుదరలేదు. బట్ డ్రెస్ అయితే చాలా బాగుంది. అండ్ దుప్పట్టా కూడా టాజిల్స్ అయితే ఇచ్చారనమాట 2 ఎండ్స్కి. చాలా బాగుంది డ్రెస్. అండ్ లైక్ లెంత్ అయితే చాలా బాగుంది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట సైజ్ అయితే. నాకైతే బాగా నచ్చేసింది. కాస్ట్కి ఆ క్లాత్ క్వాలిటీకి అయితే సెట్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా అయితే చేశాను కదా, అదైతే తినేస్తున్నాను. ఇంకా నేనైతే ఫీడింగ్ కోసం అని చెప్పేసి సరే బ్రెస్ట్ పంప్ అయితే ఒకటి తీసుకున్నాను. నాకు స్టార్టింగ్లో అయితే ఇది చాలా యూజ్ అయింది, బట్ ఇప్పుడైతే ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇంకా నేను దాన్ని అయితే వాష్ చేసి నార్మల్గా క్యాప్ అయితే అట్లనే టైట్గా పెట్టేసాను అనమాట. ఇంకా నేను దాన్ని చెక్ చేసుకోలేదు. ఈరోజు మార్నింగ్ చూస్తే అయితే దానికి ఫంగస్ వచ్చేది ఉందన్నమాట. ఇంకా యూజ్ చేయొద్దు అనుకున్నాను. బట్ ఈ బ్రెస్ట్ పంప్ అనేది జస్ట్ నేను ఎక్సెస్ మిల్క్ తీయడానికి మాత్రమే యూజ్ చేస్తాను. అందుకోసం అని చెప్పేసి అయితే దాన్ని అలానే క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన ప్రతిసారి చాక్లెట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవైతే నాకు బర్త్డేకి వచ్చిన చాక్లెట్ ఒకటి, అండ్ రీసెంట్గా మా హస్బెండ్ ఇంటికి వచ్చినప్పుడు అయితే నా కోసం తీసుకొని వచ్చారు. బట్ అవైతే తినడానికి లేదు, కాజ్ నేను తింటే బాబుకు జలుబు అవుతుంది, కాఫ్ వస్తుంది అని చెప్పేసి అయితే నన్ను కూడా తినకుండా చేస్తున్నారు. ఇంకా వచ్చిన స్వీట్స్, కేక్ కానీ అన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నా.
లేసినవా నాని? కన్నయ్య, ఎంతసేపు పడుకుంటావే? నాకు బోరు కొడుతుంది నువ్వు పండుకుంటే. లేస్తావా నాని? బాగా నిద్రలు వస్తున్నాయి ఏంది ఇయ్యాలి నీకు? నాని లే, నువ్వు పడుకుంటే నాకు బోరు కొడుతుంది నాని. కొంచెం సేపు ఆడుకుందాం మనం, లేస్తావా? కెమెరాకి వెళ్ళి చూస్తున్నావా నువ్వు? వీడియోలు చేద్దామా మనం?
ఇంకా బాబు అయితే లేచేసాడనమాట. వాడితో కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేశాను కంపల్సరీ. ఇంకా నెక్స్ట్ అయితే నేను తమ్నైల్లో పెట్టినట్టు నాకు 2025లో ఏమైనా resolutions ఉన్నాయా, నేనేమన్నా అచీవ్మెంట్ చేశానా అనేది అయితే ఇప్పుడు కంపల్సరీ మీతోనైతే షేర్ చేసుకుంటాను. నేనైతే యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ resolutions అనేవి అసలు ఏం పెట్టుకోను. కాజ్ ఎందుకంటే నాకు కన్సిస్టెన్సీ ఉండదు. ఏదైనా రెజల్యూషన్ పెట్టుకుంటే దాన్ని అయిపోయే వరకు లైక్ అచీవ్ చేసే వరకు అంత కన్సిస్టెంట్గా అయితే నేను చేయలేను. అందుకోసం అని చెప్పేసి నేను అసలు resolutions అనేవి పెట్టుకోను. బట్ ఏదన్నా బై the time ఏదైనా చెయ్యాలి అని అనిపిస్తే కంపల్సరీ దాన్ని మ్యాక్సిమం 99% ఎఫర్ట్ పెట్టయితే చేయడానికి ట్రై చేస్తాను. బట్ resolutions అనేది నా లైఫ్లో ఇంతవరకు లేవు, ఇంకా ఫ్యూచర్లో కూడా పెట్టుకుంటాను అని అయితే నేను అనుకోవట్లేదు. బట్ నేను 2025లో పెద్దగా అచీవ్ చేసిన థింగ్ ఏదైనా ఉంది అని అంటే మా బాబు అనమాట. నాకు బెస్ట్ achievement ఇదే. 2024లో మా మ్యారేజ్ అనమాట. అండ్ 2025లో బాబు. ఈ 2 ఇయర్స్ అయితే నాకు బెస్ట్ ఇయర్స్ అనే చెప్పుకుంటాను. చాలా మెమరబుల్ అనమాట. ఇంకా నాకు నా లైఫ్లో ఇంతకంటే మంచి అచీవ్మెంట్స్ ఉంటాయని అయితే నేను ఇంకా అనుకోవట్లేదు కూడా. కాజ్ ఎందుకు అని అంటే నేను 2024లో మ్యారేజ్ అయింది. మాకు బేబీ ప్లానింగ్స్ కూడా ఏం లేవన్నమాట. సో 1-1.5 ఇయర్ వరకు టైం తీసుకుందాం అని అనుకున్నాము. బట్ ఎందుకో తెలీదు, బై the yearend వచ్చేసరికి నాకు నార్మల్గా ఏ వీడియోస్ చూసినా రీల్స్లో కూడా నాకు బేబీ వీడియోస్ ఎక్కువ సజెస్ట్ అయ్యేది. సో అప్పుడైతే సడన్గా అనిపించింది మా ఇంట్లో కూడా ఒక బాబా పాప ఉంటే బాగుంటుంది కదా అట్లయితే అనుకున్నాను. అండ్ ఇయర్ ఎండ్లో అనుకున్నాను. అండ్ 2025 అయితే వచ్చేసింది అనమాట. సో ప్లాన్ చేసుకుందామని అయితే అనుకున్నాము. జస్ట్ ఫస్ట్ అయితే జనవరి చూసామన్నమాట. ఇంకా లైక్ అవుతుంది అని అయితే అనుకోలేదు. ఇంకా జనవరి అయితే అయిపోయింది. yearend అయితే మంచిగా చాలా పీస్ఫుల్గా ప్రెజెంట్గా అయితే లైక్ స్టార్ట్ చేసాము. అండ్ ఇంకా ఫెబ్లోనే నేను కన్సీవ్ అయ్యాను. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ ఏ హెల్త్ కాంప్లికేషన్స్ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా న్యాచురల్గా కన్సీవ్ అవ్వడం అయితే నాకు చాలా లైక్ హ్యాపీగా అనిపించింది అనమాట. కాజ్ నేను మా ఫ్రెండ్స్ని చాలామందిని చూసాను అనమాట. ఈ టైమ్స్లో రీసెంట్గా ఈ జనరేషన్స్లో ఎలా ఉందంటే చాలామందికి పీసీఓడి అని చెప్పేసి హెల్త్ ఇష్యూస్, ఎక్కువ వెయిట్ ఉండడం వల్ల కూడా ఈజీగా కన్సీవ్ అవ్వలేకపోవడము, అలాంటివి చాలా చూస్తున్నాను. సో అవన్నీ చూసినప్పుడు నాకు భయం వేసింది అనమాట. లైక్ నేను అవ్వాలి అని ప్లాన్ చేసుకునే టైంకి మేబీ ఇలాంటి హెల్త్ ఇష్యూస్ నాకు ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి అయితే నేను ఇంకెక్కువ టైం తీసుకోవాలి అనుకోలేదు. ఆ 1 ఇయర్ గ్యాప్ కూడా వద్దు అనుకున్నాము. ఇంకా మేము ఫెబ్లో ట్రై చేసాము. అండ్ అదే మంత్లో కన్సీవ్ అవ్వడం చాలా మంచిగా అనిపించింది. ఇయర్ స్టార్టింగ్లో అనుకున్నాము, ఇయర్ ఎండ్కి అయితే మా బాబు వచ్చేసాడు. సో నాకు 2025 అయితే చాలా బెస్ట్ ఇయర్, చాలా ఈజీగా అండ్ హ్యాపీగా అయిపోయింది. నా ఎంటైర్ ప్రెగ్నెన్సీ మొత్తం ఇయర్ స్టార్టింగ్ నుంచి ఇయర్ ఎండింగ్ వరకు అయిపోయింది. ఫెబ్లో అయ్యాను, ఇంకా నవంబర్లోకి అయితే నా బాబు అయితే చేతిలోకి వచ్చేసాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. yearend అయితే చాలా బెస్ట్గా మంచి మెమరబుల్గా అయితే అయిపోతుంది అనమాట.
ఇంకా అందుకోసం అని చెప్పేసి నాకైతే బెస్ట్ achievement అయితే బాబే. నేనేదో పెద్దగా జాబ్ చేయాలి, మనీ ఎర్న్ చేయాలి, లైక్ ఇల్లు చూసుకోవాలి, అట్లా నాకు పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. లైక్ ఏంటి అంటే హెల్తీ రిలేషన్స్ ఉండాలి, లైఫ్ చాలా పీస్ఫుల్గా లీడ్ చేయాలి, మంచి ఫ్యామిలీ ఉండాలి, ఒక బాబా ఆరు పాపు ఎవరో ఒకరు ఉండాలి, అట్లా అనైతే అనుకునేదాన్ని. అనుకున్నట్టే 2025లో అయితే జరిగిపోయింది. ఇంకా 2026కి అయితే యాజ్ ఏ కంప్లీట్ ఫ్యామిలీకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇదైతే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నాకైతే పెద్ద అచీవ్మెంట్స్ అయితే ఇవే. ఇంకా నేను ఇంతకు మించి ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. హెల్తీ ఫ్యామిలీ అయితే ఉండాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా యాజ్ ఏ రొటీన్ నా వర్క్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంట్లో ఏ వర్క్ చేసినా కూడా బేబీ అయితే పడుకున్నప్పుడు చేయాలి. వాడైతే చిన్న సౌండ్ వచ్చినా కూడా అయితే వెంటనే లేచేస్తాడనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఏ వర్క్స్ అయినా వాడు పడుకున్నప్పుడు మెల్లగా చేసేసుకుంటాను. అండ్ చాలా టైం తీసుకుంటుంది, ఫాస్ట్గా అయితే అస్సలు చేయలేను. ఎందుకంటే ఏదైనా కొంచెం సౌండ్ వచ్చినా, నేను ఏదైనా ఫాస్ట్గా వర్క్ చేసినా వాడు లేచేస్తాడేమో అని చెప్పేసి అయితే భయం అనమాట నాకు. ఇంకా నార్మల్గా వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంట్లో కర్రీ అవైతే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ గ్యాప్లో వాడు లేచి ఏడ్ చేస్తున్నాడు కూడా, నేనైతే చూసుకోలేదు, ఇంట్లో వర్క్స్లోనే బిజీ ఉండిపోయాను అనమాట. ఇంకా ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఏ వర్క్ అయినా కొంచెం సైలెంట్గా మెల్లగా చేసుకుంటాను. వాడు ఏడిస్తే సడన్గా వెళ్ళి చూసుకోవడం నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అయితే కొంచెం మెల్లగా చేసుకుంటాను. ఇంకా బాబు వచ్చిన దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఎట్ ఏ అంటే లైక్ సేమ్ టైంలో బాబును అండ్ ఇంట్లో వర్క్స్ కూడా హ్యాండిల్ చేయడము. నేనైతే వాడిని ఎక్కువసేపు ఎత్తుకొని కూడా ఉండను అనమాట. వాడు ఏడ్చినా అట్లనే బెడ్ పైన అయితే ఉంచేస్తాను. ఎందుకంటే నేను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలి, ఎవరు ఉండరు చూసుకోవడానికి. సో నాకు ఇంట్లో వర్క్స్ బాబు రెండు మేనేజ్ చేయడం కష్టమైపోతుందేమో అని చెప్పేసి అయితే వాడిని అయితే ఎత్తుకోవడానికి అయితే ఎక్కువ అలవాటు చేయట్లేదు. అండ్ ఇక్కడ కూడా నేను ఫస్ట్ టైం అనమాట బేబీని వర్క్స్ రెండు హ్యాండిల్ చేయడం, నాకు అంత కష్టమేం అనిపించలేదు. సో నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా మేనేజ్ చేసుకోగలను అని అయితే అనిపిస్తుంది. సో నా 2025 అయితే ఇలా ఎండ్ అయిపోతుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ 2026లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో వ్లాగ్ అయితే ఇది నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.